యోహాను సువార్తలో ఒక అద్భుతమైన సన్నివేశం కనిపించింది. ఐదో అధ్యాయం 5వ వాక్యం. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. యేసువాడు పడి ఉండుట చూసి అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థత పడగోరుచున్నావా అని వానిని అడిగెను. చప్పట్లు కొట్టు ఒకసారి బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఇక్కడ జాగ్రత్తగా వినండి ప్రియులారా, దేవుని బిడ్డలారా వినండి. నేను ఫస్టే చెప్పాను, నెమల కంటికి నీరు కారితే వేటకానికి ముద్ద జాల. ఎవడికి జాలి? వాడు పడి ఉన్నాడు, అక్కడ పడిపోయాడు, బహుకాలము నుండి అదే స్థితిలో ఉన్నాడు. వాడిని అడిగాడు, అయ్యా నాకెవరూ లేరు, నన్ను లేపేవాడు లేడు, నా మీద జాలి పడేవాడు లేడు, నన్ను పట్టించుకునేవాడు లేడు అన్నాడు. వినండి జాగ్రత్తగా. ఇతని మీద బంధువులకి జాలి లేదు, స్నేహితులకి జాలి లేదు, ఇంకా జాలి లేకపోగా ఎన్నో విమర్శలు, ఎన్నో విమర్శలు, ఎన్నో విమర్శలు. పరామర్శించడానికి బదులు విమర్శించడమే ఎక్కువైంది. పడిపోయిన వాడిని చూస్తే పడిపోయిన వాడిని ఎంకరేజ్ చేయరు, లేపరు. పడిపోయినటువంటి వాడిని లేపరు. పడిపోయినటువంటి వానికి చెయ్యి అందించదు ఈ లోకం. లోకం ఒకదానికే ఉంటుంది, ఎందుకంటే నిన్ను నిందించడానికి, నిన్ను కృంగదీయడానికి. నువ్వు అప్పుల్లో పడిపోయావంటే ఇక నీ బ్రతుకంతే, నిన్ను ఎవడో పట్టించుకునేవాడు ఉండడు. నష్టంలో ఉన్నావంటే, నష్టాల్లో పడిపోయావంటే వ్యాపారంలో ఇంకొక దాంట్లో నీకు అప్పించేవాడు ఉండడు, నిన్ను పలకరించేవాడు ఉండడు. జాగ్రత్తగా వినాలి. ఇంకా నీకు ఏదైనా నిన్ను ఎక్కడైనా నష్టపోయావంటే, ఎక్కడైనా పడిపోయావంటే ఇంకా నిన్ను మరలా చేయించి అందించేవాడు లేడు. మీరు గమనించండి, తొక్కిసలాట్లో, మీ తొక్కిసలాట జరిగింది కదా, జనసందడి జరిగేటప్పుడు తొక్కిసలాట్లో ఎవడైనా ఒకడు పడితే ఆ పడ్డ వెంటనే ఆ ముందున్నటువంటి వాడు కానీ తప్పును చేయించి లేపితే వాడు చావడు. కానీ పడిపోయినటువంటి వాడి మీద వాడి స్వార్థంతో వీడి మీద కాలేసి వెళ్తాడు. జాగ్రత్తగా వినాలి. వీడికి జాలి కానీ దయ కానీ ఉండదు. ఎందుకంటే ఈడు పైకొస్తే చాలు, ఈడు ఎంత కిందకి వెళ్ళినా.
ఇది ఎంత నాశనం అయిపోయినా పర్వలా, లోకం అది, లోకం యొక్క ఆలోచనలవి. మీరు అనుకుంటున్నారేమో నన్ను ఎవడో లేపుతాడని. ఈడు 38 సంవత్సరాల నుండి ఎదురు చూశాడు, నన్ను ఎవడో వచ్చి లేపుతాడు, మా బాబాయ్ వచ్చి లేపుతాడు, మా మామ వచ్చి లేపుతాడు, మా ఓడు వచ్చి లేపుతాడని. ఎవడో లేపడో. లేపగలిగిన వాడు ఒక్కడే ఒక్కడున్నాడు. నీ స్థితిగతులు నీ చూసి జాలిపడి ఆయనే సృష్టికర్త అయిన యేసయ్య. ఆయన లేపితే తప్ప నీ దారిద్ర్యములు నిన్ను పైకి రాలేవు. ఆయన లేపితే తప్ప నీవెప్పుడూ ఆశీర్వాదకరంగా బ్రతకలేవు. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా? ఒకనికి అపాయము కలుగుతున్నప్పుడు, ఒకనికి నాశనం కలుగుతున్నప్పుడు లోపల ఎవడ సంతోషిస్తాడో వాడు దేవునికి హేయమైనటువంటి వాడు. క్రీస్తు యేసునకు కలిగి నీ మనస్సు మీరు కలిగి ఉండుడి అని బైబిల్ చెబుతుంది. ప్రియులరా వినండి, ఈడిని ఒకటే ఆ స్థితిలో పడి ఉన్నాడని ఎరిగి ప్రభు వాణ్ణి లేవనెత్తాడట. నా ప్రభు బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నువ్వు అప్పుల్లో పడిపోయావేమో నాకు తెలీదు. ఎన్ని సంవత్సరాలు ప్రభు ఈ అప్పులు, ఎన్ని సంవత్సరాలు నాయన ఈ నష్టాలు, ఎన్ని సంవత్సరాలు నాయన మా బ్రతుకులు బాగు చేసేది ఎవరంటే, నువ్వు దేవుని పాదాల దగ్గర కానీ ఆయన వైపు ఆశ కలిగి చూసి కనికరం కలిగి కన్నీళ్లు విడిస్తే, కనికరము గల దేవుడు నీ యందు జాలిపడి నిన్ను ఖచ్చితంగా పైకి లేపగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న శక్తి గల దేవుడు. ప్రియులారా వినండి, నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నా దేవుడు నీ మీద జాలిపడి ఆయన కృప నీ మీద కుమ్మరించి నిన్ను లేవనెత్తువాడు.